ఆ దైవం కోసం ఈ లోకం మాట్లాడే మాటలు, జీసస్ అన్నవాడు మనిషే కాడట మాట్లాడుతున్నాడు. ఆ సన్నాసి మనిషే కాదా? రే, మనిషే కాకుండా శక పురుషుడు ఎలాగయ్యాడురా? నీ తేదీ ఎలా చెప్పుకుంటున్నావురా? నువ్వు పుట్టిన రోజు నీ దస్తావేజులు చెల్లాలి అంటే, నీ పుట్టినరోజు చెప్పాలి అంటే, కొత్త సంవత్సరం రావాలి అంటే యేసు పుట్టిరా ఈరోజు ట్వంటీ ట్వంటీ ఫోర్ కాదని చెప్పానండి ఎనీబడి ప్రపంచంలో చెప్పగలడు ఎవడైనా? నోబడి. మాట్లాడే సన్నాసులు కూడా వాళ్ళు డేట్ ఆఫ్ బర్త్ వేస్తున్నారంటే ఒప్పుకుంటున్నావురా? డేట్ ఆఫ్ బర్త్ వేసి ఏమని? యేసు పుట్టి రెండు వేల ఇరవై నాలుగు అయ్యిందని. కానీ యేసును అంగీకరించలేరు. యేసు అంగీకరించడానికి మనసు రాదు. ఏ ఏం చెప్పాడు ఆయన? కొట్టమని చెప్పాడా? తిట్టమని చెప్పాడా? ఏం చెప్పాడు ఆయన? ప్రజలకెందుకు విషాన్ని నూరిపోస్తున్నావు? ప్రజా ప్రజలకెందుకు బైబిల్ మీద ఆగ్రహాన్ని చూపిస్తున్నావు? మంచివాళ్లే నా సోదరులు, హైందవ సోదరులు నా సోదరులు, ఇస్లాం సోదరులు నా సోదరులు, మనమంతా ఒకే కుటుంబం.